ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి శుక్రగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా మీ యొక్క విష్ సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేర్చుకుంటారు. ఇక విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు, దుస్తులు అన్నీ కొనుగోలు చేసే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా స్త్రీ పరంగా ఉండేటువంటి సమస్యలు తొలగించుకొని కుటుంబ పరంగా, మిత్రపరంగా అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. గురువు కూడా అనుకూలంగా ఉన్నటువంటి ఈ కారణం చేత మీ యొక్క విషయాల్లో సంబంధించిన విషయాల్లో ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. శత్రువులపై మీది విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇతరుల ద్వారా రావాల్సినటువంటి సహాయ సహకారాలు మీకు సంప్రాప్తమవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు.
రవి సంచారము అలాగే బుధగ్రహ సంచారము కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత తులారాశిలో జన్మించినటువంటి వారికి శుభమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి పదవి బాధ్యతలు వచ్చే అవకాశము, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం గోచరమవుతుంది. వ్యాపారస్తులకి వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పెట్టుబడులు విస్తరించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందుతారు. స్టాక్ మార్కెట్లో మా మార్కెట్లో ఉన్నటువంటి వారికి మంచిగా ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. కుజుడు కూడా సంపూర్ణంగా, కుజకేతులు కూడా సంపూర్ణంగా యోగిస్తున్నటువంటి ఈ కారణం చేత అన్ని విధాలుగా మీకు వివాహ సంబంధమైన విషయాల్లో మీకు పురోగతి ఉంటుంది. ఎవరితో కలిసి ప్రయాణం చేస్తే బాగుంటుందని చెప్పి కాస్త డైలమాలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మార్గనిర్దేశకం ఈ యొక్క తులారాశి వారికి ఈ మాసంలో ఏర్పడుతుంది. తద్వారా ఇతరులతో కలిసి చేసే వ్యాపారాల్లో మంచి భవిష్యత్తుని చూడవచ్చు. కాకపోతే 29వ తారీఖు నుంచి కుజుడు అనుకూలంగా ఉండడు, 27వ తారీఖు నుంచి శుక్రుడు అనుకూలంగా ఉండడు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనగా ఏతావాత 27వ తారీఖు తర్వాత కాస్త మెలకువతో, విజ్ఞానంతో, అప్రమత్తతతో కనుక ఉన్నట్లయితే తులారాశి వారికి బాగుంటుంది. ఇక ఈ తులారాశి వారికి శని రాహువులు కూడా అనుకూలంగానే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి చక్కగా కాలాన్ని సద్వినియోగపరచుకోండి. మొత్తము చాలా మటుకు ఉన్నటువంటి అన్ని గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. 27వ తారీఖు నుంచి మేజర్గా ఒక 2 గ్రహాలు అనుకూలంగా లేవు, శుక్రుడు, కుజుడు. కాబట్టి ఏ తర్వాత ఈ యొక్క 16 నుంచి 37వ తారీఖు వరకు 9 గ్రహాల యొక్క సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మంచి శుభ ఫలితాలు ఈ రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కోల్పోయిన చోట తిరిగి గౌరవాన్ని పొందే అవకాశం శుక్రగ్రహము, గురు సంచార ప్రభావం, రవిగ్రహ ప్రభావంలో కలుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గర్భవతులకి మంచి శుభవార్త వింటారు. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి వార్త వింటారు. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మంచి పురోగతి ఉంటుంది. వివాహం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. కాబట్టి నిరభ్యంతరంగా ముందడుగు వేయవచ్చు. ఏ తర్వాత అధిక శుభ ఫలితాలు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే సమయం కాబట్టి ఆలోచనతో, తెలివితో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. పెద్దల సహాయ సహకారాలతో ముందడుగు వేస్తే అన్ని పనులలో ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక 16వ తారీఖు నుంచి 37వ తారీఖు వరకు ఆదాయము, ఖర్చు, మంచి చెడు, సుఖము, నష్టము ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16వ తారీఖు 17, 18, 19, 20 ఈ 5 రోజుల్లో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కోల్పోయినటువంటి సంపద కావచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, అవన్నీ మళ్ళీ తిరిగి పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చు అనేటువంటిది ఉన్నప్పటికీ మీరు చక్కగా ధనాన్ని మీరు ఆ సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. కాబట్టి ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రాని బాకీలు కూడా వసూలవుతాయి. 21, 22వ తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లేని జీవితం గడపాల్సి వస్తుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. 23, 24 తేదీల్లో ప్రధానంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. ఇక ఆస్తి సంబంధమైన విషయాలు చర్చకు వచ్చే అవకాశం గోచరమవుతుంది. 25, 26 తేదీల్లో మరియు 27, 28 ఈ 4 రోజుల్లో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం కానీ, ఆల్రెడీ చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ప్రమోషన్తో కూడుకున్నటువంటి నూతన ఉద్యోగాలు కానీ లేదా వేరే డిపార్ట్మెంట్లో కానీ ఉండే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా సంతోషంగా ఉంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 29, 30, 31 ఈ తేదీల్లో మీకు ప్రధానంగా చెప్పాను ఇంతకుముందే 27, 29 తేదీలో 2 గ్రహాలు మారుతున్నాయని చెప్పి. కాబట్టి 29, 30, 31 ఈ 3 రోజుల్లో మీరు విలువైనటువంటి వస్తువుల్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అది వాహనం కావచ్చు, ఆభరణాలు కావచ్చు, ఏదైనా కానీ, విలువైన పత్రాలైనా కానీ జాగ్రత్త పాటించండి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పనికిరావు. అలాగే మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి, అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ ఆఖరి 3 రోజులు జాగ్రత్తలు పాటించండి. ఏ తర్వాత ఈ యొక్క తులారాశి వారికి చక్కగా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. వచ్చినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను శివాలయ సందర్శనం అవకాశం ఉన్నప్పుడల్లా చేసుకోగలిగితే ఇంకా శుభ ఫలితాలు పెరుగుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించవచ్చు. అలాగే ఈ యొక్క కాశీక్షేత్రంలో జూలై 24వ తేదీన విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పునరుసు నక్షత్రం కలిసిన గురువారం అమావాస్య కాబట్టి అద్భుతమైన రోజు పిండ ప్రదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. మీ గోత్రనామాదులు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయిస్తారు. అలాగే ఈ సంబంధించినటువంటి జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజల హోమాలలో భాగంగా వారాహి హోమం, కాలభైరవ హోమం, అలాగే ప్రత్యంగిర బగళాముఖి రాజశ్యామల హోమాలు అనేటువంటి సుదర్శన హోమాలు అనేటువంటివి సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది రాత్రి సమయంలో. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రధానంగా ఇవి చెప్పవచ్చినటువంటి సమస్యలు. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు 29, 30, 31, 21, 22 ఈ తేదీలలో జాగ్రత్తలు పాటించండి. ఖర్చుల విషయంలో తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అంతా శుభమని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.